తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్⁬రెడ్డి నివాసంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి మంత్రి పొంగులేటి సహా ఆయన అనుచరులు వ్యాపార సంస్థల్లో ఈడీ సోదాలు చేపట్టింది. ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక బృందాలు ఏకకాలంలోనే పదహారు చోట్ల సోదాలు నిర్వహిస్తోంది. సీఆర్పీఎఫ్ బృందాల మధ్య మంత్రి నివాసంలో సోదాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్⁬రెడ్డి నివాసంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి మంత్రి పొంగులేటి సహా ఆయన అనుచరులు వ్యాపార సంస్థల్లో ఈడీ సోదాలు చేపట్టింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమర్, చెప్పండి, సోదాలు ఇంకా కొనసాగుతున్నాయా? ఏం స్వాధీనం చేసుకున్నారు?
ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక బృందం ప్రస్తుతం మంత్రి పొంగులేటి శ్రీనివాస్⁬రెడ్డితో పాటు ఆయన కార్యాలయంలో కూడా ప్రత్యేక పదహారు బృందాలుగా ఏర్పడి కూడా ప్రస్తుతం ఏకకాలంలో పదహారు చోట్ల సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈడీ అధికారులు గతంలో ఎలక్షన్ సమయంలో కూడా నవంబర్ డిసెంబర్ గత సంవత్సరం కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. ప్రస్తుతం అయితే మంత్రి పొంగులేటితో పాటు అతని అనుచరులు, వ్యాపార సంస్థలకు సంబంధించి కూడా ఈడీ ఫోకస్ పెట్టింది. అయితే గతంలో ఆదాయానికి సంబంధించిన ఆ విషయంలో కొంత హెచ్చు తగ్గులు ఉండడంతో ఏదైతే ఆ ప్రస్తుతం అయితే తనిఖీలు అయితే కొనసాగిస్తున్నారు. గతంలో కూడా అంటే ఎలక్షన్ సమయంలో కూడా ఆ అప్పుడు గతంలో కూడా తనిఖీలు నిర్వహించారు. గతంలో తనిఖీలు నిర్వహించిన క్రమంలో ఎక్కడ ఎలాంటివి కూడా లభ్యం కాలేదు. ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి వచ్చే అధికారులు, ఈడీ అధికారులు హైదరాబాద్ ఈడీ అధికారులకు ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా అకస్మాత్తుగా పదహారు చోట్ల పదహారు బృందాలుగా ఏర్పడి కూడా ప్రస్తుతం సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ సోదాలకు సంబంధించి చూసుకుంటే ఆ ఏదైతే అతనికి సంబంధించిన మైనింగ్ కావచ్చు, ఆ బిల్డింగ్ సంబంధించిన కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఆ ఏదైతే ఆ అక్రమాలు జరిగాయంటూ కూడా ఈడీకి ఏదైతే ఈడీకి సంబంధించిన ఏదైతే వినికి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈడీ అధికారులు పదహారు బృందాలుగా ఏర్పడైతే తనిఖీలు అయితే చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే మరి ఈ తనిఖీలు సాయంత్రం వరకు అయితే కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి తెల్లవారుజామునే కొనసాగుతుండడంతో అయితే పొంగులేటి శ్రీనివాస్⁬రెడ్డి ఇంటితో పాటు ఇటు ఖమ్మం అతనికి సంబంధించిన కార్యాలయాలన్నింటిలో కూడా సిఆర్పి బలగాలను ముందుంచి కూడా ఎవరిని లోపలికి రానియకుండా ప్రస్తుతం తనిఖీలు అయితే చేస్తున్నారు. ఈ తనిఖీలకు సంబంధించి కూడా కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నది తెలుస్తుంది. అఫీషియల్ గా ఈడీ ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. సాయంత్రం దాకా ఈ ఈడీ సంబంధించిన సోదాలు అయితే కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. గతంలో ఆ పొంగులేటి శ్రీనివాస్⁬రెడ్డికి సంబంధించి కూడా బీజేపీ బీఆర్ఎస్ ప్రోద్బలంతోనే ఆ తన నివాసంపై తన కుటుంబ సభ్యుల ఇళ్లలో కూడా గతంలో అనుచరుల ఇళ్లలో కూడా IT సోదాలు, ఈడీ సోదాలు జరిపారని గతంలో పొంగులేటి మీడియా ముఖంగా మాట్లాడాడు. అయితే కొన్ని రోజుల వ్యవధిలోనే ఇది చూడబోతున్నారని వ్యాఖ్యానించడం, ఆ తర్వాత నవంబర్ డిసెంబర్ రెండు నెలల్లోనే ఆ ఎలక్షన్ సమయ సీజన్ సమయంలోనే ఈడీ IT సోదాలు జరగడం ఇవన్నీ కూడా ఆదృశ్యంగా మారిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే మళ్ళీ ఈడీ ప్రకంపనలు అంటే ఏదైతే దాడులకు సంబంధించి సోదాలు నిర్వహిస్తుందో దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. భారీ ఎత్తున పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేరు మీద ఇటు అలా బినామీల పేరు మీద చాలా కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలకు సంబంధించి వ్యవహారాలపై ఇప్పటికే ఈడీ దృష్టి సారించింది. దీనికి సంబంధించిన అఫీషియల్ గా ఏదైతే దాడులకు సంబంధించి సోదాలు నిర్వహిస్తుందో పదహారు చోట్ల పదహారు బృందాలుగా ఏర్పడి సోదాలు నిర్వహిస్తుందో దీనికి సంబంధించి ఒక క్లారిటీగా ఇన్ఫర్మేషన్ సాయంత్రం వరకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ దాడులు ఇప్పుడు సాయంత్రం వరకు కొనసాగుతాయా, రేపు ఎల్లుండి కూడా కొనసాగుతాయా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. కొన్ని కీలకమైన పత్రాలు అయితే ప్రస్తుతం ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారో తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా ఈడీ అధికారులు సాయంత్రం లోపైనా ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. Sheela.
Right, thank you Amar.